తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
సార్, ఇక జగన్ క్రేజ్ ఏదైతే గతంలో గట్స్ గురించి మాట్లాడాలి అని అనుకుంటే కనుక ఆయన parliament లోనే సోనియా గాంధీ గారిని ఎదిరించారు, ప్లే కార్డ్ పట్టుకుని అన్నీ చేశారు. కాబట్టి జగన్ గారి గట్స్ గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు సార్? అమిత్ షా ముందు మాట్లాడుకోవచ్చు కదా ఇట్లాంటివి కూడా.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈరోజు విశాఖపట్నంలో వాళ్ళు విస్తృత సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పెట్టారు. నేపథ్యం Visakha steel plant. Visakha steel ప్లాంట్లో ఏం జరుగుతోంది, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయాలు ఒక అంశం. ఈ సందర్భంగా జగన్ గారిని ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్ అనేది ఇంకోటి. చివరి పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో బాగుండాలనుకున్నారు, ఎవరికేం అభ్యంతరం లేదు. కానీ బీజేపీతో అంత లాయల్టీ ప్రదర్శించి తన వ్యక్తిత్వాన్ని చంపుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎలా ఉంటారో బీజేపీతో ఉండండి, ఎంత గౌరవిస్తారో ఉండండి, తప్పలేదు. రెండు పార్టీల మధ్య, రెండు నాయకుల మధ్య కూడా ఉండొచ్చు. కానీ అందరూ నాలాగానే ఉంటారో లేదా అందరూ ఇట్లే ఉంటారని ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు అలా మాట్లాడడం ద్వారా మీ ఇమేజ్ని మీరే తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. వారు చెప్పింది ఏంటి ఈరోజు అంటే, విశాఖ స్టీల్ ప్లాంట్ నేపథ్యం వచ్చినప్పుడు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే ముందు ఆయన ఏమంటాడు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూర్చొని ఏమన్నా మాట్లాడచ్చు కానీ అక్కడ అమిత్ షాతో కూర్చొని మాట్లాడే దమ్ము ఎవరికీ లేదు ఆయన అంటాడు. అంటే అమిత్ షా ముందు కూర్చొని మాట్లాడే దమ్ము ఎవరికి లేదట ఆంధ్రప్రదేశ్లో. మరి ఆయనకు ఉందో లేదో తెలియదు, ఆయనకి లేదో ఉందో తెలియదు, కానీ అందరికి లేదని చెప్పి ఆపాదిస్తే అట్లా ఇక్కడ ఎన్నో అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, కార్మిక సోదరులారా మిమ్మల్ని ఎన్నో రెచ్చగొడేస్తారు ఇక్కడ, ఆ ఢిల్లీ పోయి అందరూ ఏమో బ్యాన్ వేసి వచ్చేస్తారని ఆయన చెప్పదలుచుకున్నాడు. దాని రివర్స్ వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానాలు లేవంటే ఏమో వాళ్ళు అడిగే ప్రశ్నలు విశాఖ స్టీల్ ప్లాంట్లో. మరి పవన్ కళ్యాణ్ గారికి లేకపోవచ్చు, కానీ అక్కడున్న ఏ చిన్న కార్మికుని అడిగినా కూడా ప్రధానమంత్రి గారు కానీ ఎవరు అడిగినా అన్ని ప్రశ్నలు సమాధానం చెప్తారు. వాళ్ళు కార్మికులు అడిగే ప్రశ్నలకు సమాధానం ప్రభుత్వాల దగ్గర లేదు, కానీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం లేదు కాబట్టి ఆయన సమాధానాలు లేదని చెప్పొచ్చు. రెండోది, ఇక్కడ ఎన్నైనా మాట్లాడి చాలా మాట్లాడారంటే మనం ఎన్ని మాట్లాడాం బీజేపీకి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో పాసిపోయిన లడ్లు చాలా అప్పుడు కూడా ఇట్లా మాట్లాడారా, ఇక్కడ మాట్లాడేసి ఆడ పోయి ఏరే చెప్పినారా అని అర్థాలు వస్తాయి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చాలా విచిత్రంగా చేసిన ఆర్గ్యుమెంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఏదో మాట్లాడతాడు, అడవి లొంగిపోతాడు. ఏంది ఆయన చెప్పింది ఉదాహరణ ఏంటంటే, ఈ రాష్ట్ర సమైక్యత కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ విభజనకు వ్యతిరేకంగా స్టాండ్ తీసుకున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఎంపీగా గెలిచిన తర్వాత. ఈ చర్చ వచ్చినప్పుడు parliament లో ఆయన ప్లే కార్డు ధరించారు, స్టాప్ the division అని. ఈ పవన్ కళ్యాణ్ గారు చెప్పదలుచుకుంది ఏంటంటే, జగన్ గారు స్టాప్ the division అని చెప్పి ప్లే కార్డు పెట్టుకున్నాడు, కానీ ఆ ప్లే కార్డు ఎలా పెట్టుకున్నట్టే సోనియా గాంధీ కనపడకుండా దాంకొని దాంకొని పెట్టుకున్నాడు అన్నాడు. ఇది పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. రెండు, ఒకటి అసలు ఆయన ప్లే కార్డు ధరించి ఎవరు కూడా లోక్సభలో కానీ parliament ప్రొసీడింగ్లో ప్లే కార్డు ఎవరు చూపిస్తారు? స్పీకర్ చూపిస్తారు. ఎందుకంటే చైర్ని ఉద్దేశించి చేయాలి కాబట్టి స్పెయిన్ చూస్తే మొత్తం మైక్స్, స్పీకరు పోకోస్ అటువంటిది ప్రపంచానికి తెలుస్తుంది. కానీ స్పీకర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ప్రధానమంత్రి అపోజిషన్ మొత్తం parliament చూస్తుంది. ఆయన ప్లే కార్డు ధరించి నేరుగా వచ్చి స్పీకర్ దగ్గర నిలబడుకు, స్పీకర్ పోడే ముందుకు వచ్చేసాడు. వచ్చి రివర్స్లో తిరిగి ప్లే కార్డు అందరికీ చూపించినాడు. అందరికి కనపడింది, సోనియా గాంధీకి కనపడింది, ప్రధానమంత్రికి ఆ రోజు మన్మోహన్ సింగ్ అందరికి కనపడింది. అలా చేశాడు కాబట్టి ఆ తర్వాత పర్యవసానాలు వేరే వచ్చినాయి. కాబట్టి parliament లో జగన్మోహన్ రెడ్డి గారు దాంకొని తిరిగినాడు అనేది అది పవన్ కళ్యాణ్ గారు జగన్ అవమానించాడు అనుకుంటున్నాడు, కానీ మిమ్మల్ని మీరు అవమానించుకుంటున్నారు. అది చాలా పొరపాటు. ఆయన చాలా ధైర్యంగా నిలబడ్డాడు. రెండోది, సోనియా గాంధీకి భయపడ్డాడు జగన్ అంటే ఎవరు నమ్ముతారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సోనియా గాంధీ ఎక్కువ తక్కువ, జగన్ గారు ఎక్కువ తక్కువ పాయింట్ కాదు. అందరికి కనపడే నిజమేంటి? స్వయంగా సోనియా గాంధీని ఎదిరించాడు కాబట్టే కదా పార్టీ నుంచి బయట వచ్చినాడు. సోనియా గాంధీని ఎదిరించాడు కాబట్టి తర్వాత కేసులు అయ్యాయని అందరూ నమ్ముతున్నారు. ఎవరు నమ్మడం ఏంది? గులాం నబీ ఆజాద్ మేమున్న తిరుపతిలోనే చాలా స్పష్టంగా విమర్శించాడు. జగన్ అనే వ్యక్తి తొందరపడ్డాడు, కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఈ కేసులు ఉండేవి కాకపోక గౌరవప్రదమైన స్థానంలో ఉండేవాడు అని చెప్పినాడు. డైరెక్ట్గా Ghulam Azad central minister and incharge of Andhra Pradesh. అది బహిరంగ రహస్యం అందరికీ. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి చేరకుండా ఉంటే ఆయన పరిస్థితి ఏ రకంగా ఉండేది. నిలబడ్డాడు కదా, అసలు నిలబడ్డాడు, దాని పర్యవసానం 16 నెలల జైలు. కాబట్టి ఇంత ఓపెన్గా తెలిసిన దాన్ని ఇంత అబద్ధం ఎట్లా చెప్తాడు? మిగతా విమర్శించండి, పవన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విషయాలు ఏమైనా విమర్శించండి, వాళ్ళు సమాధానం చెప్తారు. అది డైరెక్ట్గా సోనియా గాంధీతో గొడవపడి బయటకు వచ్చేసిన ఆయన సోనియా గాంధీ భయపడిపోయి ప్లే కార్డు పెట్టలేదంటే, భయపడేవాడైతే రాజీ పడైతే గొడవే ఆడుంది, బయట ఎందుకు వచ్చుంటాడు? 16 నెలలు జైలుకి ఎందుకు పోయి ఉంటాడు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డాడు సోనియా గాంధీకి అనే విషయం అర్ధసత్యం. అర్ధసత్యం కాదు, అవగాహన రాహిత్యం, అది పూర్తిగా పొరపాటు, 100% అసత్యం. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు గట్స్ గురించి ఆయన మాట్లాడుతూ అమిత్ షా మీద ఎవరు మాట్లాడరు అంటాడు. ఇక్కడ మాట్లాడతాం, ఇది పచ్చి అబద్ధం. బహుశా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడకపోవచ్చేమో కానీ జగన్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఏమీ చూడలేదు అనుకుంటున్నాడా అని నా డౌట్. ఎందుకంటే విశాఖపట్నం ఈ మాట అన్నాడు, అమిత్ షా మీద మాట్లాడే ధైర్యం ఎవరికి లేదని. జగన్ గారికి అమిత్ షా గారు కాదు, అమిత్ షా కన్నా నెంబర్ 1 ఎవరు బీజేపీలో? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నెంబర్ 1 పర్సన్. అదే విశాఖపట్నంలో అదే పబ్లిక్ మీటింగ్ పెట్టి ఏం చెప్పాడు జగన్? సార్, ప్రైవేటీకరణ ఆపండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని, పోలవరానికి నిధులు ఇవ్వండి, ప్రత్యేక హోదా ఇవ్వండి, ఇట్లా విభజన చట్టంలో చాలా అంశాలు ఉన్నాయి, వాటన్నిటిని పరిష్కరించమని ప్రధానమంత్రిని కూర్చోబెట్టుకొని ప్రధానమంత్రి సమక్షంలో డైరెక్ట్గా మాట్లాడాడు జగన్. అమిత్ షా కన్నా నెంబర్ 1 కదా ప్రధానమంత్రి. ఆయన్నే విశాఖపట్నంలోనే కూర్చొని స్పష్టంగా మా డిమాండ్స్ జగన్ గారు చేసిన తర్వాత ఇంకా అమిత్ షా ముందు పోయి ఎందుకు భయపడతాడు? అమిత్ షా కన్నా కింద ఆయన ముందు కదా, అమిత్ షా కన్నా పెద్ద ఆయన దేశ ప్రధానమంత్రి ముందే మాకు ఈ డిమాండ్స్ ఉన్నాయి, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలోనే ప్రైవేటీకరణ ఆపండి అని చెప్పాడు.
డైరెక్ట్గా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ అదే పవన్ కళ్యాణ్ నా వెనకాల బీజేపీ అంతా నా వెనకాలే ఉంది, నేనే బీజేపీని మోస్తా అంటా ఉంటారు కదా.
ఇంకా చేసిన తర్వాత ఇంకా జగన్మోహన్ ఆయన మోస్తా ఉన్నాడో లేదో తర్వాత ఇష్యూ. బస్ట్ అంత ఉన్న ఆయన ఏం చెప్తున్నా అంటే ఆయన పోయి ఈ ఊరు అడగలేరు అంటాడు. అంటే దాని అర్థం నేను కూడా అడగను అంటున్నాడు. నేను ఆడ అడగను, ఈడ మాట్లాడను అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈడ మాట్లాడిన దానికన్నా ఎక్కువే మాట్లాడినాడు ప్రధానమంత్రి ముందు, parliament ముందు మాట్లాడాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గట్స్ లేదు, ఆయన భయపడతాడు, ఇది ఆయన ఇమేజ్ని ఆయన గౌరవం ఆయన పోగొట్టుకున్నాడు. అంటే మీకు లేకపోతే, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు మౌనంగా ఉండాలి తప్ప వేరే వేరే మాట్లాడడం అనేది ఆయన అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారి గౌరవాన్ని తగ్గిస్తాను, మీ గౌరవాన్ని మీరు తగ్గించుకుంటున్నారు, అది మీకు నష్టం అనేది పవన్ కళ్యాణ్ గురించి పూర్తి అవాస్తవం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ విషయం రాజీ పడలేదు, రాజీ పడినోడు భయం ఎందుకు పడతాడు? మూడోది కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి కాబట్టి అడగలేదు అని ఆయన మాట్లాడుతున్నాడు. కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమున్నాయి, ఎందుకు అడగలేదు? అసలు కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రస్తుతం డిశ్చార్జ్ పిటిషన్ దశలో ఉంది, విచారణ దశలో కూడా కాదు. ఏమనేసాడు జగన్మోహన్ రెడ్డి గారు? నా పైన సిబిఐ మోపబడిన కేసులకు విచారణ అర్హత లేదు అని పిటిషన్ వేశాడు సిబిఐ కోర్టులో. ఇప్పుడు అది నడుస్తూ ఉంది. ఇప్పుడు తేలాల్సింది ఏంటంటే అర్హత ఉందా లేదని సిబిఐ నిరూపించుకోవాలి. ఇప్పుడు అర్హత ఉందని నెలల సంవత్సరాలు గడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని తప్పించుకుని తిరగడా. రైట్ రాయల్గా ఈ కేసు విచారణ అర్హత లేదు కొట్టేయండి, విచారణ అర్హత లేదని కేసు వేశాడు, డిశ్చార్జ్ పిటిషన్ అంటారు. అది నడుస్తూ ఉంది. ఇప్పుడు ఆయనకి గడుసు లేదంటారు. అది పూర్తయ్యేంత వరకు ఆయన దాని విషయంలో ఏమీ చేయలేదు ప్రభుత్వం. సిబిఐ తలపట్టుకుంటుంది, ఏం ఆన్సర్ చేయలేదు, ఎందుకంటే లాజిక్ కుదరట్లేదు. అంటే ఆయన కేసులు ఉన్నాయి కాబట్టి భయపడ్డాడు అంటారు. ఇవన్నీ మాట్లాడడం అనేది విశాఖపట్నం ప్రజలకి మీరు ఇచ్చిన హామీ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రజలకి మీరు చెప్పిన మాటలు ఈరోజు వెనక్కబోతున్నారు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. అందువల్ల విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో మీరు గట్స్ని ప్రదర్శించలేదు కాబట్టి నాతో పాటు అందరినీ ఒక మూల వేసేస్తే పోతుందని ప్రధానంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విషయం ముందుకు వస్తుంది కాబట్టి చెప్తున్నాడు. ఇది పూర్తిగా అవాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్స్ ఉన్న లీడర్. ఆయన గట్సే, ఆయన మొండితనమే ఆయనకి ఈరోజు ఈ స్థాయి తెచ్చిందన్న విషయం పవన్ కళ్యాణ్ గారు గుర్తిస్తే మంచిది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.